Thank you sir. Programme అనుకున్నప్పటి నుండి అసలు నిద్ర లేదు.
చూసాం మనం హేమలత ఎంత సంతోషంగా చెప్తానో ప్రభుత్వ ఆమె.
నమస్తే సార్, నా పేరు ఈశ్వర, మాలేపాటి ఈశ్వర. సార్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా రాంప్రసాద్ రెడ్డి గారు మా పేదల వాళ్ళ పట్ల చాలా సంతోషంగా చూసుకుంటారు, అందరినీ తన వాళ్ళగా చూసుకుంటారు. సీఎం సార్ని తీసుకురావడం అనేది మేము ఊహించలేని కల సార్ ఇది. మేము ఇల్లు కట్టుకుంటాము, ఇది తొందరగా పూర్తి చేసుకుంటాం అనేసి మేము అనుకోలేదు, ఊహించలేదు. అలాంటిది సార్ లాస్ట్ మూమెంట్లో మాకు కొంత ఆర్థిక సాయం చేశారు. బీసీల కింద ఒక యాభై వేలు ఇచ్చారు. దానివల్ల మేము ఇల్లు కట్టుకోగలము. శ్రీనిధి కింద నా భార్య పేరు మీద ఇంకో యాభై వేలు తీసుకున్నాము. అది ఇది రెండు కలుపుకొని మేము ఉన్న కొంత భూమి కూడా, ఇల్లు కూడా కొదవ ఉన్నది పూర్తి చేసుకునేసినాం సార్. సార్ ఇచ్చింది మేము సంతోషంగా ఇల్లు కట్టుకున్నామనేసి ఒక కొంత సంతోషం ఉండింది. సార్ రావడంతో ఇంకా ఎక్కువ రెట్టింపైంది సార్ సంతోషం అనేది.
మీరు మండిపల్లి రాంప్రసాద్ గురించి ఒకసారి చెప్పారు కదా, అనుకోని విధంగా ఒక అది అది ఒకసారి.
హాస్పిటల్ సార్, అది రాంప్రసాద్ రెడ్డి గారు పేదవాళ్ళకు ఎప్పుడూ అండగానే ఉంటారు సార్. అది సార్ కానీ తెలీదు నాకు, ఒకసారి హాస్పిటల్లో ఉన్నప్పుడు సహాయం చేశారు ఆయన. సార్కు నాకు చేశారా సహాయం అనేది కూడా సార్కి తెలియదు. ఒకసారి సా సార్ని కలిసి సార్కి కృతజ్ఞత చెప్పాలనేసి చాలా ఎదురు చూస్తున్నా. సార్ రావడానికి వీలు కాలేదు, ఇప్పుడు బిజీగా ఉన్నారు. సార్కి ప్రోగ్రాంలు ఎక్కువ ఉన్నాయి, పేదవాళ్ళ కోసం ఇంకా చూడాలి, అందరినీ సంతోషంగా చూడాలనేసి మేము ఆశిస్తున్నాం సార్.
అంటే ఎలా ఫీల్ అవుతున్నావు సీఎం గారు మీ ఇంటికి రావడం?
సీఎం రా సార్ రావడం మాకు చాలా సంతోషం ఉంది సార్. మేము ఊహించిన విధంగా సార్ రావడం ఇంకా చాలా చాలా సంతోషం ఉంది సార్.
చంద్రబాబు నాయుడు సార్కి, రాంప్రసాద్ సార్కి, లోకేష్ సార్కి చాలా ధన్యవాదాలు. మా ఇంటికి వచ్చినందుకు చాలా సంతోషం పడతాము. ఇంకా తల్లికి వందనము అవన్నీ పడినాయి. అవన్నీ పడినా కూడా ఆ సార్ వస్తాడని మేము ఊహించుకోనే లేదు. చాలా అదృష్టం మాకు, చాలా సంతోషం సార్.
ఇల్లు ఇల్లు మీకు దక్కినందుకు మీకు ఎంత అంటే సంతోషంగా ఉందా?
సంతోషం, సొంత ఇంట్లో ఉన్నాం కదా సార్, చాలా సంతోషంగా ఉంది.
సరే, అదే పనిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మంత్రులు, చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి గారు మీ ఇంటికి వచ్చారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మాకు ఇంకా దేవుడే దిగి వచ్చినాడు సార్, ఇంకా ఇంకేం మాటలు రావు సార్. చాలా ధన్యవాదాలు సార్ సార్ వాళ్ళకు.